ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ బీజేపీ, brs పార్టీలు తమ అభ్యర్థులను ప్రకటించి క్షేత్రస్థాయిలో రంగంలోకి దించారు. కానీ అధికార కాంగ్రెస్ మాత్రం ఒక్క మహబూబ్ నగర్ అభ్యర్థిని తప్ప ఎవరినీ ప్రకటించలేదు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా హస్తం శ్రేణుల్లో కన్ఫ్యూజన్ నెలకొంది. తాజాగా లోక్సభ అభ్యర్థుల తొలి జాబితాపై సీఎం రేవంత్ రెడ్డి క్లారిటీ ఇచ్చారు. ఈ నెల 7 లేదా 8న ఫస్ట్ లిస్ట్ రిలీజ్ చేస్తామని చెప్పారు. అంతేకాదు, తమ కుటుంబం నుంచి పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరు పోటీ చేయడం లేదని స్పష్టం చేశారు. కుటుంబ రాజకీయాలను తను ఎంకరేజ్ చేయనని అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో సీఎం రేవంత్ రెడ్డి ఇద్దరు సోదరులు మల్కాజ్గిరి, మహబూబ్నగర్ ఎంపీ స్థానాల నుంచి పోటీ చేస్తారని ప్రచారం జరిగింది. దీంతో ఈ ప్రచారానికి రేవంత్ రెడ్డి చెక్ పెట్టారు. అనంతరం brs నేతలపై విమర్శలు చేశారు. తనను ఇతర పార్టీ ఎమ్మెల్యేలు కలవడంలో ఎలాంటి రాజకీయం లేదని తెలిపారు. సీఎంను ఎమ్మెల్యేలు కలిస్తే ఏదో జరుగుతున్నట్లుగా మాజీ సీఎం కేసీఆర్ ప్రచారం చేశారని మండిపడ్డారు. తమ ప్రభుత్వం ఎందుకు పడిపోతుందో విమర్శించే వారే చెప్పాలని రేవంత్ ప్రశ్నించారు. అసెంబ్లీకి రాని కేసీఆర్ ప్రతిపక్ష నేత ఎలా అవుతారని నిలదీశారు. దేశానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పెద్దన్న అవుతారన్నారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తన మిత్రుడేనని, బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకుంటే ఏమి కాదన్నారు. తమ ప్రభుత్వ పరిపాలన రిఫెండర్గా పార్లమెంట్ ఎన్నికలకు వెళ్తామని చెప్పారు. 14కు పైగా ఎంపీ సీట్లు గెలుస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈసారి ఎన్నికల్లో బీఆర్ఎస్ను జీరో చేస్తామని తెలిపారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇప్పటికే తెలంగాణలో రేవంత్ మార్క్ పాలన స్టార్ట్ అయిందన్నారు. ఎవరెన్ని విమర్శలు చేసినా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మెజార్టీ సీట్లు సాధిస్తాననే నమ్మకం ఉందన్నారు రేవంత్. మరి ఎంతవరకు రేవంత్ రెడ్డి నమ్మకం అనేది వర్కౌట్ అవుతుందో అనేది వేచి చూడాలి.